హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. ఏమంటే ఇది వచ్చి మేము విలేజ్లో చేసుకున్నామండి, నాటుకోడి కర్రీ అన్నమాట. ఫారం కోడి దమ్ బిర్యానీ చేసాము. బాస్మతి రైస్ 2 గ్లాసులే ఉనింది, ఒక 2 గ్లాసులు వేసి మామూలు రైస్ వేసి కలిపి చేసామన్నమాట. చేసింది స్వాతి, మా తోడికోడలు. ఇంకా మేమైతే విలేజ్కి వెళ్ళాం కదా, ఇంకా ఆ రోజు ఫ్రైడే అనమాట నైటు. సరే కొద్దిగా చేసుకుంటామని చెప్పి ఇంకా మేము ఆ రోజే తింటాము, సండే తినమన్నమాట. అందుకని మా మామయ్య గారు ముందే ఫ్రిడ్జ్లో పెట్టినారనమాట నాటుకోడి తెల్లవారితే తెచ్చి. ఇంకా అదైతే కొంచెం వేడి నీళ్ళు వేసి కొంచెం అయితే కూలింగ్ చేసి ఆ పక్కకు పెట్టుకున్నాం, కడిగి శుభ్రంగా పెట్టుకున్నది. తర్వాత వచ్చి సన్నగా ఎర్రగడ్డలు కోసుకొని ఇంకా కర్రీ ముద్దలాగా చేసుకుంది అనమాట. కొంచెం కొబ్బరి వేసుకొని టమాటా 2, ఎర్రగడ్డలు ఒక 3, అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకొని ముద్ద చేసుకునింది.
ఇది దేనికి ఇప్పుడు? చికెన్ గ్రేవీ, నాటుకోడి గ్రేవీ కంట ఈ మసాలా ఇవంతా మా దాసరాపల్లి స్టైల్లో స్వాతి చేస్తుంది.
జీడిపప్పు 4 వేసాను. ఆ విధంగా చేసుకుని తర్వాత ఎర్రగడ్డ టమాటాను ఒక్కొక్కటి వేసి బాగా ఆయిల్ వేసి బాగా వేపిందండి.
దాంతోపాటు మామూలు రైస్
వేపిన తర్వాత బాగా చికెన్ కడిగేసాం కదా ఈ నాటుకోడిని, బాగా కడిగేసిన తర్వాత దాంట్లో వేసి ఉప్పు పసుపు కారం తగినంత వేసి బాగా 7-8 విజిల్ పెట్టామండి.
ఇప్పుడు నాటుకోడి గ్రేవీ.
బాగా ముద్దగా కర్రీలాగా చేసి తగినంత ఉప్పు కారం వేసుకున్నాము.
ఏ ఎవరమ్మా?
చికెన్ మసాలా వేసేసి రెడీ అయిపోయింది అనమాట నాటుకోడి కర్రీ. తర్వాత అయితే ఇంకా దమ్ బిర్యానీ కోసం అని చెప్పి పక్కనైతే చికెన్ వచ్చి బాగా వాడుతుంది అనమాట.
అది దమ్ బిర్యానీ, దమ్ముకి చికెన్
అదేలాగా సన్నగా తరిగేసాను, ఎర్రగడ్డలన్నీ తరిగిచ్చేసాను నేను. అత్తమ్మ అయితే ఎత్తిచ్చిందనమాట, మా చిన్న అత్తమ్మ, మూడో అత్తమ్మ. తర్వాత అయితే బాగా వేపుకున్న తర్వాత దాంట్లోకి బిర్యానీ మసాలా కొంచెం తగినంత మిరప్పొడి తగినంత 4-5 పచ్చిమిర్చిలు వేసాము.
దాంట్లో మంచి బియ్యం కాదు కదా, ఇంకో బియ్యం కదా, అది వేస్తాను.
అంతేనా? ఆ చికెన్ ఉడుకుతా అన్నప్పుడు ఎత్తి దీంట్లో పోసేసినాము, దమ్ పెట్టి.
ఒక లేయర్ కింద అన్నం వేయాలా, మళ్ళీ చికెన్ వేయాలా, మళ్ళీ ఒక లేయర్ అన్నం వేయాలా. ఇప్పుడు ఈ గంజి వంచుకుంటాం కదా, దీని మీద తట్ట మూసేసి గంజి ఎత్తి పెట్టేయాలా. 15 నిమిషాలు, ఒక 5 నిమిషాలు ఫుల్ మంటలో పెట్టాలా, 10 నిమిషాలు స్లో ఫ్లేమ్లో పెడితే అది బిర్యానీ రెడీ అయిపోతుంది.
ఒక సగం ఉడికిన తర్వాతనే ఆ విధంగా చేసుకోవాలండి. ఈ విధంగా అయితే దమ్ బిర్యానీ చేసిందనమాట అమ్మాయి. చాలా బాగా టేస్ట్గా వచ్చింది, పిల్లలంతా ఇష్టంగా తిన్నారు. ఈ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.